బెట్టింగ్ యాప్ కేసులో మాజీ క్రికెటర్లకు ఈడీ నోటీసులు జారీ చేసింది. యువరాజ్, రాబిన్ ఉత్తప్పకు ఈడీ సమన్లు జారీ చేసింది. ఈ నెల 23న విచారణకు హాజరు కావాలని సూచించింది. బాలీవుడ్ నటుడు సోను సూద్ కు సైతం ఈడీ సమన్లు ఇచ్చింది. సోను సూద్ కు ఈ నెల 24న విచారణకు రావాలని ఈడీ ఆదేశించింది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
మాజీ క్రికెటర్లకు ఈడీ అధికారులు కూడా నోటీసులు జారీ చేశారు. ముఖ్యంగా బెట్టింగ్ యాప్లకు క్రికెటర్లు పూర్తిగా దీనికి సంబంధించి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడంతో దీనికి సంబంధించి ఈడీ అధికారులు కూడా నోటీసులు జారీ చేశారు. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే గతంలో క్రికెటర్లకు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేసి వారిని విచారణ చేపట్టింది. అయితే తాజాగా యువరాజ్ సింగ్, రాబిన్ ఉత్తప్పకు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేసి ఈ నెల 23వ తేదీన బ్యాంకు స్టేట్మెంట్స్ తో పాటు వీరికి సంబంధించిన అగ్రిమెంట్, అంటే బెట్టింగ్ యాప్స్ కి ఎలాంటి అగ్రిమెంట్ చేసుకున్నారో దానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ కూడా తమకు ఇవ్వాలని చెప్పి కూడా ప్రధానంగా నోటీసులో కూడా పేర్కొన్నారు. పేర్కొన్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఈ యొక్క 23వ తేదీన వీరు హాజరు కావాలని చెప్పి కూడా పేర్కొన్నారు. మరోవైపు చూస్తే బాలీవుడ్ నటుడు సోను సూద్ కి సైతం ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఎందుకంటే ఈ యొక్క బెట్టింగ్ ప్రమోషన్ యాప్ లో సోను సూద్ కూడా ప్రమోషన్ లో పాల్గొన్నారు. అయితే అతను మాత్రము ఈ నెల 24వ తేదీన హాజరు కావాలని చెప్పి కూడా ఇందులో పేర్కొన్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే ఈడీ అధికారులు యొక్క బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ పైన దృష్టి కొనసాగించారు. ఎందుకంటే ఈ యొక్క ప్రమోషన్ నేపథ్యంలో కోట్లాది రూపాయలు ఈ యొక్క క్రికెట్ ప్లేయర్స్ తీసుకుంటారు కాబట్టి దీనికి సంబంధించి అసలు ఏ విధంగా తీసుకున్నారు, హవాలా రూపంలో తీసుకున్నారా లేకపోతే బ్యాంకు ట్రాన్సాక్షన్ వద్ద యొక్క మనీ ట్రాన్స్ఫర్ చేసుకున్నారా, దీనికి సంబంధించి పూర్తిగా తమకు నివేదిక కావాలని చెప్పి కూడా దీనిపైన దర్యాప్తు చేస్తున్నారు. నేపథ్యంలోనే ఇటు యువరాజ్ సింగ్, రాబిన్ ఉత్తప్పలకు కూడా యొక్క నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో వీరు 23వ తేదీన హాజరవుతారు. అయితే హాజరైన నేపథ్యంలో మీరు ఎలాంటి సమాచారం ఇస్తారని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
right Pawan, thank you.
రైట్, హైదరాబాద్ లో ఏసీబీ తనిఖీలు జరిగాయి. మణికొండ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఏడీఏ అంబేద్కర్ నివాసంలో సోదాలు నిర్వహించారు. హైదరాబాద్ తో సహా 15 చోట్ల తనిఖీలు చేశారు ఏసీబీ అధికారులు. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారన్న సమాచారంతో సోదాలు నిర్వహించారు. మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
మణికొండ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏఈడీగా పనిచేస్తున్న అంబేద్కర్ నివాసంలో ఏసీబీ అధికారులు ఈరోజు తెల్లవారుజాము నుంచి ఒక రైడ్స్ కూడా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా అవినీతి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలోనే తన ఖానామెట్లోని యొక్క 307 యొక్క ఫ్లాట్లో యొక్క సోదాలు కూడా కొనసాగిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ప్రజెంట్ మాత్రము యొక్క 15 చోట్ల యొక్క సోదాలు కూడా కొనసాగుతున్నాయి. అయితే ముఖ్యంగా చూస్తే తెల్లవారుజాము నుంచి కూడా 15 చోట్ల కూడా ఈ యొక్క ఏసీబీ అధికారులు కూడా సోదాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ఆస్తులు కూడా కనుగొన్నట్లుగా మనకు సమాచారం తెలుస్తుంది. అయితే ఇటు హైదరాబాద్లో దీనికి సంబంధించిన కొన్ని అపార్ట్మెంట్ల ఫ్లాట్స్ కావచ్చు, కొన్ని ఇండివిజువల్ హౌస్ కావచ్చు, అంతేకాకుండా సిటీ అవుట్స్కర్ట్స్లో కొన్ని ఎకరాలకు సంబంధించిన భూములకు సంబంధించి కొన్ని పత్రాలను కూడా స్వాధీనం చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి మాత్రము బ్యాంకు లాకర్లను కూడా ఇంకా తెరవాల్సి ఉన్నట్లుగా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఓవరాల్గా ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ యొక్క సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ప్రధానంగా ఏసీబీ అధికారులు మాత్రము ఎవరిని కూడా లోపలికి రానివ్వకుండా ఇటు అంబేద్కర్ని కూడా పూర్తిగా విచారణ కొనసాగిస్తున్నారు. ఎందుకంటే అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఆదాయానికి మించి ఆస్తులు ఎక్కువగా సమకూర్చారని చెప్పి కూడా దీనికి సంబంధించిన సమాచారం మేరకే ఒక సోదాలు నిర్వహిస్తున్నారు. సాయంత్రం వరకు కూడా ఈ యొక్క సోదాలు నిర్వహిస్తే మాత్రము ఇప్పటి వరకు ఎన్ని ఆస్తులు కొనుగోలు చేశారో దానికి సంబంధించి కూడా చెప్తామని చెప్పి కూడా మరోవైపు ఏసీబీ అధికారులు కూడా సమాచారం ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే బ్యాంకు లాకర్లకు సంబంధించి మాత్రము మరికొద్ది సేపట్లో ఇక్కడి నుంచి కూడా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అంబేద్కర్ సంబంధించిన సమక్షంలోని యొక్క బ్యాంకు లాకర్లను కూడా తెరుస్తారు. దాని తర్వాత బ్యాంక్ లాకర్లో ఏముందనేది మాత్రము ప్రధానంగా దీనికి సంబంధించి కొంత సమాచారం కూడా వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ప్రజెంట్ మాత్రము 15 చోట్ల యొక్క వారి బంధువులు కావచ్చు, వారి స్నేహితులకు సంబంధించి వారి ఇళ్లలో మాత్రం ఇంకా సోదాలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ ఖానామెట్టుతో పాటు దీనికి సంబంధించి వివిధ తెలంగాణ కొన్ని జిల్లాలో కూడా ఈ యొక్క సోదాలు కూడా కొనసాగుతున్నాయి. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రము ఆదాయానికి మించి ఆస్తులు సమకూర్చారు. అంతేకాకుండా మణికొండ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏఈడీగా పనిచేస్తున్న అంబేద్కర్ అక్కడ కూడా చాలా అవినీతి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలోనే ఏసీబీ అధికారులు ఈరోజు తెల్లవారుజామున 5 గంటల నుంచే ఈ యొక్క సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా సాయంత్రం వరకు కూడా ఈ యొక్క సోదాలు కొనసాగితే మొత్తం ఒక కొంత క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఎన్ని కోట్ల రూపాయలకు సంబంధించి ఆస్తులు కొనుగోలు చేశారు, దాని తర్వాత ఎవరెవరిపైన యొక్క ఆస్తులు ట్రాన్స్ఫర్ చేశారు అనేది మాత్రము సాయంత్రం వరకు కూడా ఈ యొక్క సోదాలు నిర్వహిస్తే అందులో క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి కూడా మనకు తెలుస్తుంది. మొత్తానికి ఈ యొక్క సోదాలు మాత్రము ప్రజెంట్ కొనసాగుతూనే ఉంది. Over to studio.
TGPSC కార్యాలయం దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. టీజీపీఎస్సీ ఆఫీస్ ముట్టడికి తెలంగాణ జాగృతి నేతలు ప్రయత్నించారు. గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం చేయాలని, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని నినాదాలు చేశారు. ఆందోళనకు దిగిన తెలంగాణ జాగృతి నేతలకు పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు.
రైతు కేది భరోసా, అన్నదాత బతికేదెట్లా? పంటల ధరల పతనంపై ఎక్స్ లో మాజీ సీఎం వైఎస్ జగన్ ఫైర్ అయ్యారు. రైతులను ఆదుకోవడంలో chandrababu విఫలమయ్యారని ఆరోపించారు. పంటల ధరల పతనంలో కూటమి సర్కారు రికార్డు సృష్టించిందన్నారు. కర్నూలులో కిలో ఉల్లి ధర 3 రూపాయలు పలుకుతుంది. టమాటా 1.5 రూపాయల అంటూ ప్రశ్నించారు జగన్. రైతు అనేవాడు బతుకొద్దా? అన్నదాతను ఆదుకోవడంలో ఇంత నిర్లక్ష్యం ఎందుకన్నారు. రైతును ఆదుకొని ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా అంటూ ఎక్స్ ద్వారా నిలదీశారు జగన్. రైట్, ఇక కొమురం భీం జిల్లాలో యూరియా పాట్లు తప్పడం లేదు. యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. రెబ్బన పిఏసిఎస్ వద్ద అన్నదాతలు భారీగా క్యూ కట్టారు. 4 రోజులుగా యూరియా కోసం ఎదురు చూస్తున్నట్లు రైతులు తెలిపారు. సకాలంలో యూరియా అందకపోవడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కట్టలే.
6 గంటలకు.
6 గంటలకు కట్టిపోయినా? మరి ఇప్పుడు అది కడితే ఎట్లా?
ఫస్ట్ నెంబర్ ఉండాలని మళ్ళీ జనాల కాడ ఎందుకు ఎందుకు వచ్చినాం?
రైట్, ఇక తెలంగాణలో నేటి అర్ధరాత్రి నుండి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కానున్నాయి. ఈ మేరకు నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రకటించింది. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించాలని నెట్వర్క్ హాస్పిటల్స్ డిమాండ్ చేస్తున్నాయి. బకాయిలు చెల్లించకపోవడంతో నేటి నుండి సేవలు నిలిపివేస్తున్నట్టు ప్రకటించాయి. రాష్ట్ర వ్యాప్తంగా 330 ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోనున్నాయి.
కారడవిలో నిండు గర్భిణి ప్రసవ వేదన పడింది. చివరకు మార్గ మధ్యలోనే ప్రసవించింది. కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో ఘటన జరిగింది. బట్టిగూడెంకు చెందిన రవ్య రిమేకు భీమేకు పురిటి నొప్పులు వచ్చాయి. రోడ్డు సౌకర్యం లేకపోవడంతో డోలీలో తీసుకెళ్లారు గ్రామస్తులు. బురదలో డోలీ మోయలేక ఆదివాసులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చివరకు మార్గ మధ్యంలోనే గర్భిణి ప్రసవించింది. కరీంనగర్లో 69వ జిల్లా స్థాయి వాలీబాల్, కబడ్డీ, ఖోఖో పోటీలు జరిగాయి. జిల్లా పాఠశాలల క్రీడా సమైక్య ఆధ్వర్యంలో పోటీలను నిర్వహించారు. ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ చైర్మన్ కొత్త సతీష్ రెడ్డి సభాధ్యక్షత వహించారు. యువతలో క్రీడా స్ఫూర్తి పెంపొందించాలన్నారు కొత్త సతీష్ రెడ్డి. క్రీడల్లో పాల్గొనడం ద్వారా శారీరక వికాసంతో పాటు మానసిక వికాసం వృద్ధి చెందుతుందన్నారు. విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరేలా ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ బోధనలు ఉంటాయన్నారు కొత్త సతీష్ రెడ్డి.
ఎస్జిఎఫ్ఐ ఆధ్వర్యంలో మన కరీంనగర్ డిస్టిక్ లెవెల్ సెలక్షన్స్లో వివిధ మండలం నుంచి పార్టిసిపేట్ చేయడానికి వచ్చినటువంటి క్రీడాకారులకి స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ ఎస్జిఎఫ్ఐ ఆధ్వర్యంలో మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ జూనియర్ కాలేజీలో 69వ స్టేట్ లెవెల్ సెలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ పోటీలలో కబడ్డీ, వాలీబాల్, ఖోఖో ఈ మూడు క్రీడలకు సంబంధించి మన Delhi defence academy and junior కాలేజీలో ప్రాతినిధ్యం వహిస్తున్నాం. కేవలం క్లాస్ రూమ్ ఎడ్యుకేషనే కాదు, పిల్లలకు గేమ్స్ పట్ల కూడా వాళ్ళలో ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తే వాళ్ళకు శారీరకంగా, మానసికంగా మంచి ఫిట్నెస్ దొరికి వాళ్ళు ఆటలతో పాటు చదువు పైన కూడా ఎక్కువ దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సందర్భంగా ప్రతి తల్లిదండ్రులకు నేను తెలియజేసేది ఏంటంటే, పిల్లలకి చదువుతో పాటు గేమ్స్ల పైన ఇంట్రెస్ట్ చూపెట్టి తల్లిదండ్రి ప్రతి ఒక్క వాళ్ళ ఒక పిల్లలకి అవకాశం ఇప్పించి వాళ్ళకు ఒక మంచి గేమ్స్లో వాళ్ళ యొక్క టాలెంట్ చూపించే విధంగా ప్రతి ఒక్కరూ వాళ్ళని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
పెద్దపల్లి జిల్లా గట్టపల్లి మానేరు వాగుకు వరద పోటెత్తింది. వరదలో ఇసుక రవాణా కూలీలు చిక్కుకుపోయారు. ఇసుక లోడ్ చేసుకోవడానికి ఉదయం వాగులోకి వెళ్లాయి ట్రాక్టర్లు. ఒక్కసారిగా వరద పెరగడంతో వాగులో 5 ట్రాక్టర్లు, ఇసుక రవాణా కూలీలు చిక్కుకుపోయారు. తాడు సహాయంతో వారిని బయటకు తీశారు పోలీసులు.
ప్రపంచవ్యాప్తంగా అరకు కాఫీ మంచి పేరు దక్కించుకుంది. అక్కడ గిరిజనులు సేంద్రియ పద్ధతుల్లో కాఫీని పండిస్తుంటారు. పోడు వ్యవసాయం ఎక్కువగా ఉండడంతో గిరిజన ప్రజలందరూ కూడా కాఫీ చెట్లు వేసి పండించి కాఫీ పొడి తయారు చేస్తూ ఉంటారు. అరకు లంబసింగి చూసుకున్నట్లయితే అతి శీతల ప్రదేశంగాను ఆంధ్ర ఊటీగాను మంచి పేరుంది. ఇథియోపియా నుండి భారతదేశం మారుమూల ఏజెన్సీ వరకు తీసుకొచ్చిన కాఫీ ఎంతో మందికి ఉపాధి కల్పిస్తోంది. ప్రకృతి ప్రేమికులను మయమర్పించే అందాలతో పాటు చక్కని అరకు కాఫీ పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
ఎంతో ఆస్వాదిస్తూ రుచులతో చేసుకునేందుకు అందరూ కూడా ఎంతో ఆత్రంగా తాగే కాఫీ ఏదైతే ఉంటుందో ఆ కాఫీ ఇథియోపియాలో పుట్టి ఇప్పుడు కాఫీ కప్పుగా అయితే మనం అరకు కాఫీ కప్పుగా అయితే దాని యొక్క ప్రయాణాన్ని బయటకు వచ్చింది. అసలు కాఫీ యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఒక ఇథియోపియా ప్రాంతంలో అయితే ఒక గొర్రెల కాపరి వాళ్ళు ఏం చేస్తుంటే అలా వాళ్ళ యొక్క మేకలను కాపాడుకుంటూ కూడా మేకలు మొత్తాన్ని కూడా వాటి ఆహారం కోసం అయితే అడవుల్లోకి తీసుకెళ్తున్న సమయంలో ఒక ఎర్రటి గింజలు లాంటి ఈ యొక్క కాఫీ కాయలు చూడడానికి పళ్ళుల్లా కనిపిస్తుంటాయి. కానీ ఈ యొక్క కాఫీ గింజలు మొత్తాన్ని కూడా తీసుకొచ్చి అవన్నీ చూడడానికి అయితే ఒక పిచ్చి మొక్కల్లా ఉండడంతో అవి మేకలు తినకూడదనే ఉద్దేశంతో అయితే పక్కన పడేసిన పరిస్థితి ఉంది. దాన్ని తీసుకొచ్చి స్థానికంగా ఎవరైతే ఉంటారో ఆ యొక్క ఊరి పెద్దల మధ్యలోకి తీసుకొచ్చి దాన్ని పెట్టిన తర్వాత అది కాసేపు వేడి చేసిన తర్వాత పక్కకి తీసి వాటర్లో వేస్తే ఒక డికాషన్ గా మారడం, ఆ యొక్క స్మెల్ కూడా చాలా బాగుందని ఉద్దేశం గమనించి దాన్ని వాళ్ళు కాఫీగా అయితే దానికి అప్పట్లో ఇథియోపియాలో ఉండేటప్పుడు కాఫీ అంటే దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆస్వాదించవచ్చు అనే పేరుతో అయితే దాన్ని కాఫీగా కూడా అప్పట్లో నామకరణం చేసిన పరిస్థితి ఉంది. అక్కడ పుట్టి స్వీయ అనుభవం కొరకు అయితే దీన్ని వాళ్ళు తీర్చి ఎక్కడికక్కడ దాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అలా రాను రాను క్రమేపా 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 దాదాపు అరేబియన్ వరకు అరేబియన్స్ కూడా దాన్ని వాడే విధంగా అయితే 13వ శతాబ్దం వచ్చేసరికి అయితే అరేబియన్ అయితే వాళ్ళ ఇంట్లో కాఫీ ఉన్న వాళ్ళకి ఒక మర్యాద ఇస్తాము, వచ్చే వాళ్ళకి మర్యాద ఇవ్వడానికి కూడా కాఫీగా తీసుకొని ఆ యొక్క కాఫీ గింజలతో ఫిల్టర్ కాఫీ టైప్ లో అయితే దాన్ని నూరి అప్పట్లో దీన్ని అంతా కూడా తయారు చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా కాఫీ ఇవ్వడమే చాలా ముఖ్యంగా అయితే చెప్పే విధంగా అయితే చేశారు. కైన్ హవన్ అనే 1475న అయితే కన్స్టెంట్ నోపియల్ అయితే దీన్ని ప్రారంభించారు. తొందరలోనే దీన్ని రాజకీయ నాయకులు అలానే ఆధ్యాత్మికవేత్తలకి ఇలా ప్రతి ఒక్కరికి కూడా వీటిని అందించే విధంగా దేశ విదేశాలకు కూడా ఈ యొక్క ఇథియోపియన్ కాఫీ కాస్త యూరోప్ దేశాలకు కాఫీని తొలుత ఇటలీ నుండి అయితే ప్రయోగించి అలా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక వ్యాపారంగా కూడా చివరిగా వారి యొక్క ఉపాధిగా కూడా ఉపయోగించేందుకైతే ఆఫ్రికన్ వాసులంతా కూడా ఈ కాఫీ పండ్లని ఆహారంగా కూడా వినియోగించే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ అరకు కాఫీ కాస్త మనం అరకు కాఫీని మనం అరకు కప్పు కాఫీగా అయితే మనం చూడబోతున్నాం. దాన్ని ఇప్పుడు ఇన్స్టెంట్ అయితే చాలా చోట్ల అయితే ఈ యొక్క అరకు కాఫీని అయితే డిజైన్ చేస్తూ ఆ కాఫీ ఫ్లేవర్స్ కూడా మనకి పరిచయం చేసేందుకైతే మొత్తం ఎక్కడికక్కడ అన్ని ఏర్పాట్లు చేశాడు. మనం చూడొచ్చు డిఫరెంట్ డిఫరెన్స్ అసలు మన ప్రపంచంలో ఎన్ని రకాలైన కాఫీస్ ఉంటాయో ఆ కాఫీస్ అన్నింటిని కూడా ప్రజల్లోకి తీసుకొచ్చేందుకైతే ఎంతో మీరంతా కూడా ముందు తీసుకొచ్చి అందరికి అందించడానికి అయితే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. అసలు ఈ కప్ కాఫీ ఎలా ఉంటుంది? ఒక అరకు కాఫీ కోసం ఇథియోపియాలో స్టార్ట్ అయినది కాస్త ఇథియోపియాలో మొదలైంది. ఈ రోజు అరకు కప్ కాఫీ అయితే మనం టేస్ట్ చేయబోతున్నాం. ఆ అరకు కాఫీ ఎలా ఉంటుంది, దానిపైన పూర్తి వివరాలు అయితే అడిగి ఇక్కడ నిర్వహిస్తున్న అయితే తెలుస్తుంది. అసలు ఇంత ప్రయాణం ఎలా అన్నా, అసలు ఇథియోపియాలో పుట్టి ఈ రోజు ప్రతి ఒక్క ఇంటికి కూడా కాఫీ చేరింది. అరకు ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ యొక్క కాఫీని తీసుకుంటున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు, ఏమనిపిస్తుంది?
కాఫీ అనేది చాలా అదే వరల్డ్లో ఇక్కడ అరకులో coffee bean world number 1 bean ఇది అరబికా AA. ఇప్పుడు ఏంటంటే 1920 నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ప్రజెంట్ విస్తీర్ణ 3,50,000 ఎకరాల ప్రజెంట్ కల్టివేషన్ అవుతుంది పాట డివిజన్ మొత్తం. అంటే ప్రపంచంలో ఫస్ట్ కాఫీ హౌస్ అనుకుందాం ఇది అరకు వ్యాలీ. ఇప్పుడు మేము చాలా ఈ అరబికా AA arabica నుంచి చాలా వెరైటీ కాఫీస్, పీబరీ, రొబస్టా మొత్తం కస్టమర్ని డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఇది అసలు అరకు కాఫీ అనేది అయితే పూర్తిగా దీన్ని ఏర్పాటు చేయడమే, ఇక్కడ రావడమే ఒక ఎత్తు అయితే ఇక్కడ నుండి చివరికి దేశ విదేశాల్లో కూడా అందించడానికి అయితే ఎన్నో రకాలైన దాదాపు వాళ్ళు చెప్తున్న వెర్షన్ అయితే 1000 ఎకరాల్లో ఉండేది కాస్త ఇప్పుడు లక్షల ఎకరాల్లో కూడా తీసుకెళ్లేందుకు దీన్ని సాగు చేసే విధంగా అయితే అరకు పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో దీన్ని సాగు చేయడంతో ఈ యొక్క కాఫీ కూడా ప్రపంచంలో అలానే భారతదేశంలో మొట్టమొదటిగా ఈ యొక్క కాఫీ ప్లాంటేషన్ మ్యూజియం కూడా అరకులో ఏర్పాటు చేయడం, పర్యాటకులకు కూడా దీన్ని అందించే ప్రయత్నాన్ని అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సాయి కిరణ్తో సూర్యప్రకాష్, rajnews.
రైట్, అమెరికా ఇండియాల మధ్య స్తంభించిన వాణిజ్యం మళ్లీ దారిలో పడుతున్నట్టు కనిపిస్తోంది. కొన్ని రోజులుగా ఇరు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న నేపథ్యంలో ప్రస్తుతం దేశాల మధ్య ఉద్రిక్తతలు చల్లారినట్టు తెలుస్తోంది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన టారిఫ్ల వల్ల ఒకప్పుడు భారత్ అమెరికా సంబంధాలు ఇబ్బందులకు గురయ్యాయి. స్నేహానికి బీటలు పడగా రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాల్లో కాస్త గ్యాప్ ఏర్పడింది. అయితే ఇప్పుడు పరిస్థితి మారుతున్నట్లు కనిపిస్తోంది. ట్రంప్ కూడా తన నిర్ణయాల వలన భారత్ లాంటి మిత్రదేశం దూరమైందని అంగీకరించారు. ఆలస్యమైనా సరే రెండు దేశాల మధ్య స్నేహపూర్వక వాతావరణం తిరిగి ఏర్పడుతుందన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం కోసం చర్చలు మరోసారి మొదలయ్యాయి. అమెరికా ప్రధాన వాణిజ్య ప్రతినిధి బ్రెండన్ లించ్ తో భారత్ వాణిజ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి రాజేష్ అగర్వాల్ భేటీ కానున్నారు. ఈ చర్చల్లో రెండు దేశాలు వాణిజ్య ఒప్పందంపై ఎలా ముందుకు వెళ్లాలి అన్న దానిపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. జోగులాంబ గద్వాల జిల్లాలో దారుణం జరిగింది. మల్దకల్ మండలం మల్లెందొడ్డిలో భార్య భర్త మధ్య గొడవ జరిగింది. భర్తపై మరిగే నూనె పోసింది భార్య. తీవ్ర గాయాల పాలైన భర్త వెంకటేష్ చికిత్స పొందుతూ భర్త మృతి చెందాడు. భార్య పద్మను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
అది మనకెక్కింది నా ఫ్యాన్
కానీ కానీ కూర్చో కూర్చో బేటా, కూర్చో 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 నాయన, కూర్చో కూర్చో నాయన, కూర్చో బేటా. ఏం కాదు, ఏం కాదు, ధైర్యం కూడా. ఏమైతుంది ఏమైతుంది నీవు
వస్తా, నేను చచ్చిపోతా.
పో బేటా, ఏం కాదు.
నా భార్యనే చేసింది,
జర ఎందుకోసం?
నా భార్యనే చేసింది.
ఏమైంది?
మాట మాట కొట్లాడ పెట్టుకొని పొద్దున్నే ఉడికిని నూనె బొగండ పోసి
ఏం పేరు నీ భార్య పేరు?
పద్మ కూడా.
పిల్లలు అయిందా?
అది మండకెక్కింది నాకు.
కానీ కానీ
నా ఫ్యాన్.
కూర్చో కూర్చో బేటా, కూర్చో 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 నాయన, కూర్చో కూర్చో నాయన.
జోగులాంబ గద్వాల జిల్లాలో దారుణం జరిగింది. మల్దకల్ మండలం మల్లెందొడ్డిలో భార్య భర్త మధ్య గొడవ జరిగింది. భర్తపై మరిగే నూనె పోసింది భార్య. తీవ్ర గాయాల పాలైన భర్త వెంకటేశ్ చికిత్స పొందుతూ భర్త మృతి చెందాడు. భార్య పద్మను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఏమైంది?
మాట మాట కొట్లాడ పెట్టుకొని పొద్దున్నే ఉడికి నీళ్ళు నూనె బొగండ పోసి బాగా.
ఏం పేరు నీ భార్య పేరు?
పద్మ.
పిల్లలు అయిందా?
బోయిలో కూడా. అది మండకెక్కింది నాకు.
కానీ కానీ
ఇంకా ఇదే ఘటనకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్, భార్య భర్తపై మరిగే నూనె పోయడానికి కారణాలేంటి? భార్య ఏం చెప్తుంది?
రైట్, మనం జోగులాంబ గద్వాల జిల్లాలో అయితే దారుణం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మల్దకల్ మండలం మల్లెందొడ్డి గ్రామంలో ముందుగా భార్యాభర్తల మధ్య చిన్న గొడవ స్టార్ట్ అయ్యి ఓ నిండు ప్రాణాన్ని అయితే బలి తీసుకున్న ఘటన అయితే మొత్తం జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించి ఒకసారిగా కూడా ఒక ఇబ్బందిగా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా నిద్రిస్తున్న భర్త వెంకటేశ్వర అయితే ఉన్నారో ఆయనపై మరిగే నూనె పోసింది భార్య పద్మ. వెంకటేష్ అక్కడికక్కడే తీవ్రంగా గాయపడడంతో అక్కడ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మొత్తానికి అయితే కూడా ఒక 2 రోజులు చికిత్స పొందుతూ వెంకటేష్ ఆసుపత్రిలోనే మరణించినట్టుగా కూడా ఇటు కుటుంబ సభ్యులంతా కూడా తెలిపిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే గత 8 సంవత్సరాల క్రితం కూడా వెంకటేష్ పద్మలకైతే వివాహం జరిగింది. వీరికి ముగ్గురు సంతానం ఉండగా వివాహం అనంతరం కూడా భార్యాభర్తలు తరచూ గొడవ పడేవారని కూడా కుటుంబ సభ్యులైతే చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నెల ఏదైతే 11వ తేదీ ఉదయం 5 గంటల సమయంలో నిద్రిస్తున్న వెంకటేష్ అయితే భార్య పద్మ ఒక్కసారిగా ఇవన్నీ కూడా ఘర్షణలంతా కూడా మనసులో పెట్టుకుని వేడి నూనె పోయడంతో తీవ్ర గాయాలతో కర్నూలుకి అయితే తరలించిన నేపథ్యంలో మొత్తానికి అయితే కూడా 4-5 రోజుల పాటు పూర్తిగా ఏదైతే నూనె పోసిన తర్వాత కూడా హాస్పిటల్లో చికిత్స పొందుతూ పూర్తిగా వెంకటేష్ అయితే మరణించిన పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా భార్య పద్మను పోలీసులు అయితే ఇప్పటికే అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంతేకాకుండా భార్య పద్మ వల్లనే చనిపోయినట్టుగా కూడా పోలీసులు నిర్ధారణకు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికి అయితే కూడా పద్మను రిమాండ్ తరలించే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right Sagar, thank you.
ధైర్యం కూడా ఏమైతుంది? అదేమైతుంది? నువ్వు
వస్తాను, నేను చచ్చిపోతా.
ఓ బేట, ఏం కాదు.
నా భార్యనే చేసింది.
జర ఎందుకోసం?
నా భార్యనే చేసింది.
ఏమైంది?
మాట మాట కొట్లాడ పెట్టుకొని పొద్దున్నే ఉడికి నీళ్ళు నూనె బొగండ పోసి బాగా.
ఏం పేరు నీ భార్య పేరు?
పద్మ.
పిల్లలు అయిందా?
బోయిలో కూడా.
అవి మండకి కిందకి నా ఫ్యాన్.
కూర్చో కూర్చో బేటా, కూర్చో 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 నాయన, కూర్చో కూర్చో నాయన.
ఉండే పద్మమ్మ అండ్ వెంకటేష్ అని. వీళ్ళకి ఒక 8 years back పెళ్ళైంది. వీళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లడు. వీళ్ళకి సంసారం విషయంలో ఒక 4 సంవత్సరాల నుండి చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి. అదేవిధంగా పెద్ద పెద్ద మనుషులు పరిష్కారం చేసి చాలాసార్లు పెద్ద మనుషులు సమస్యను పరిష్కారం చేసారు, మళ్ళీ సెట్ చేయడం జరిగింది. 10వ తారీఖు కూడా ఇద్దరి మధ్య పొలం దగ్గరికి వెళ్ళే విషయంలో గొడవ కావడం జరిగింది. ఈ విషయంలో వాళ్ళు ఇద్దరు కలిసి ఆ లోకల్ సర్పంచ్, ఇంతకుముందు వాళ్ళ ఇంటి పక్కన ఉండే సర్పంచ్ చేసిన ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ సర్పంచ్ గారు నైట్ లో ఈ టైంలో ఎందుకమ్మా, పొద్దున్నే మాట్లాడతా, పిలిపించి మాట్లాడదాంలే, ఈ ఇష్యూ లేకుండా చేద్దామని చెప్పిండు. ఇద్దరు వెళ్ళి ఇంటి దగ్గర పడుకున్నారు. 11వ తారీఖు తెల్లారుజామున మార్నింగ్ 5 గంటలకి భార్య ఇప్పుడు నైట్ అతను కొట్టిండు అనే విషయాన్ని మనసులో పెట్టుకుని ఆ ఇంట్లో ఉన్న ఆయిల్ని వంట నూనెని బాగా వేడి చేసి, వేడి బాగా మసిలిన ఆయిల్ మసిలిన తర్వాత భర్త నిద్రపోతున్నాయి. ఆ పడుకుంటున్న పక్కన ఉన్న చిన్న పాపతో కలిసి పడుకునే అతను ఆ పాపను తీసి పక్కకు పడి వేరే మంచంలో పడుకోబెట్టి భర్త కప్పుకున్న చెద్దరిని పక్కన తీసేసి అకస్మాత్తుగా అతని మొహం మీద బాడీ మీద మొత్తం ఆయిల్ పోయడం జరిగింది. ఇమీడియట్లీ అతను బయటకు పరిగెత్తి ఇట్లా పోసింది, పోయి ఆయిల్ పోసింది ఆయిల్ పోసింది అని చెప్పడం జరిగింది. అక్కడ లోకల్ వాళ్ళు అందరూ ప్రైవేట్ కార్ తీసుకొని గద్వాల హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఉండే.